బాబుని తీసుకొని నేను మా ఇంట్లో వదిలేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను సార్ బ్యాగ్లో డ్రెస్సెస్ ఉన్నాయి షూజ ఉంది బండి గడ పెట్టాను ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాను సార్ డ్యూటీకి వెళ్ళకపోతే జీతం కట్ అవుతుంది లోపల రాషన్ అంతా ఖరాబ్ అవుతుంది చేస్తున్నాం అక్కడ మీకు ఇల్లు ఇచ్చామని అప్పుడు కూలగొట్టండి ఏది లేదు ఏం లేదు కుల కొట్టేస్తే బీజులు ఎడిపోతారు సార్ బీజులు పూట పూట కష్టం చేసి తింటారు సార్ గరిబోలు ఏ గారు మరీ దారుణం ఉంది సార్ వేస్ట్ ఉంది ఇక్కడ ఈ బాధలు మాకు ఉంది సార్ హోల్సేల్ కూడా ఈ బాధలు చాలా ఏ పరిష్కారం లేదు కోట్లు పెట్టి చేశారో రెండు కోట్లు చేసి మింగారో మాకు తెలియదు సార్ అది అది దేవునికి తెలుసు ఈ గవర్నమెంట్ అయితే ఏది చేస్తలేదు స్ట్రీట్ లైట్ రావటం లేదు ఒక హెడ్ రావడం వస్తలేడు ఏవాడు వస్తలేడు దిక్కు లేడు కేసీఆర్ ఇస్ ద బెస్ట్ సార్ నేను చెప్తున్నా కానీ మేము పుట్టి పెరిగినది ఇక్కడే మా తాత ముత్తాత నుంచి మేము ఇక్కడనే ఉన్నాము ఈ ఏరియాలో ఫస్ట్ బిల్డింగ్ మాదే ఆ బాధ ఉంది కూడా మాకే ఈ ఏరియాలో ఫస్ట్ మాది అనమాట ఈ నలభై సంవత్సరం ఈ ప్రాబ్లం ఉంది సార్ ఈ జనార్దన్ రెడ్డి ఉన్న టైంలో కూడా కానీ పీజా ఆడిన టైంలో ఉంది కానీ పీజా అని వచ్చేవాడు నీళ్ళలో నీళ్ళలో వచ్చి తిరిగి చూసి పోయేవాడు కానీ ఇప్పుడే తొక్క వచ్చి దిక్కులేదు సార్ ఇప్పుడు బాబుని తీసుకొని నేను మా ఇంట్లో వద్దేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను సార్ బ్యాగ్లో డ్రెస్సెస్ ఉన్నాయి షూస్ ఉంది బండి కళ పెట్టాను ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాను సార్ డ్యూటీకి వెళ్ళకపోతే జీతం కట్ లోపల రేషన్ ఖరాబ్ అయింది ఏ ఆర్థిక పరిస్థితి ఎవరు సాయం చేసే లేరు కానీ ఇది పరిష్కారం చేయాలి సార్ ఏ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మరి దారుణం ఉంది సార్ వేస్ట్ ఉంది ఇక్కడ ఈ బాధలు మాకు చాలా ఉంది సార్ హోల్సేల్ కూడా ఈ బాధలు చాలా ఏ పరిష్కారం లేదు కోట్లు పెట్టి చేశారో రెండు కోట్లు చేసి మింగారో మాకు తెలియదు సార్ అది అది దేవునికి తెలుసు ఆరు కోట్లు అయిందని చెప్పి చెప్తున్నారు అది మొత్తం సత్యమంది శివునికి ఆ శివునికి పరమశివునికి తెలుసు అది ఆరు కోట్లు పెట్టి చేసిర్రా లేదు మింగిర్రా కానీ మింగితే మింగ కానీ మాకు మాత్రం బాధ పోతలేదు సార్ ప్రతి సంవత్సరం సార్ నలభై సంవత్సరాలు ఈ బాధ మాకు సంవత్సరం కాదు నలభై సంవత్సరం వచ్చింది ఈ బాధ మాకు ఎవరికి లేదు మళ్ళీ బయట మాకే ఉంది బాధ పక్కన సెక్రటరేట్ అని వెనక వెనక సెక్రటరేట్ అది సెక్రటరేట్ ఉంది ఇక పిండికి బుక్ వేస్తుంది ఇక్కడ ఉంది మాకే బాధ ఇన్ని తెచ్చుకున్నాం సార్ మా అత్తంటికి వెళ్తున్నాము మా అత్తంటికి వచ్చేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను అక్కడ ఉంటాం సార్ నీళ్ళు ఇప్పుడు ఇప్పుడు అలా పోది ఇంకో రోజు కూడా ఉంటుంది ఇచ్చినవి ఎవ్వరు రాలేదు సార్ హైడ్రా లేదు హైడ్రా హైడ్రా అని చెప్పి ఆ గరిబులన్నీ మొచ్చుకు తిన్నాడు ఈ గవర్నమెంట్ మీరు ఉన్న వాస్తవం చెప్పి మనసు ఖాళీ చెప్తున్నాను హైడ్రా అని చెప్పి అల్లుళ్ళు కొలగొట్టడము అది కూడా అది కరెక్ట్ కాదు సార్ వాళ్ళకి కరెక్ట్ ప్లేస్ ఇచ్చి మీరు హైడ్రా వాళ్ళకి క్లియర్ చేయాలి కానీ వాళ్ళ ముందు ప్లేస్ చేయక ముందు ఇల్లు కూలగొట్టారు అంటే ఏ బీధులు సార్ చెప్పండి వాళ్ళకి ఇక్కడ ప్లేస్ స్థానిక ప్లేస్ మీరు ఇక్కడ వెళ్ళండి మీకు ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాము అక్కడ మీకు ఇల్లు ఇచ్చామని అప్పుడు కూలగొట్టండి ఏది లేదు ఏం లేదు కొలగొట్టేస్తే బీజులు ఎడిపోతారు సార్ బీజులు పూట పూట కష్టం చేసి తింటారు సార్ గరీబోలు కొంచెం ఆలోచించాలి ఏదైనా చేసే ముందు కొంచెం మైండ్ పెట్టి ఆలోచించాలి చేసేది కరెక్టా రాగా వాళ్ళకి ఫస్ట్ షిఫ్ట్ చేసి వాళ్ళకి చాలా ప్లేస్ వాళ్ళకి ప్లేస్ ఇచ్చి వాళ్ళకి షిఫ్ట్ చేస్తే ఆ రూల్స్ ప్రకారం ఇది హైదరాబాద్ నీళ్ళు కూలగొట్టాము ముందని కూలగొట్టేసి అంటే కాదు సార్ ఈ గవర్నమెంట్ అయితే ఏది చేస్తలేదు స్ట్రీట్ లైట్ రావటం లేదు ఒక హెడ్ హెడ్రవాడ ఏ ఎవడ వస్తలేడు దిక్కు లేడు కేసీఆర్ ఇస్ ద బెస్ట్ సార్ నేను చెప్తున్నాను కదా వాళ్ళు చేసిన పది సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది పాపం అది కూడా చాలా పెద్ద ఎఫెక్టే కేసీఆర్ గారికి నాకు తెలిసి నెక్స్ట్ టైం వస్తే మాత్రం చాలా బాగా చేస్తాడు సార్ ఇవన్నీ తప్పులు చేయడం ఇంకా